అంతే తప్పించి అంటే సమాజంలో ఇప్పుడు మనం బ్రతుకుతున్నాం.
యాక్టింగ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అమ్మాయి నుంచి చెడేదాన్ని అమ్మాయితో ఇట్లాగా మీరు కూడా బట్టలు కట్టుకోవాలి ఇట్లా అంటే తప్పు తప్పించి ఒక ఎదుగుదల గురించినటువంటి అది కూడా ఒక కెరీరే కదా.
హ్మ్. హ్మ్.
Film industry also career, దాన్ని ఎందుకు కాదనాలి?
హ్మ్. అంతే. హ్మ్. హ్మ్.
పరిశ్రమ అది.
హ్మ్.
సినిమా రంగం కూడా ఒక పరిశ్రమే.
అవును. ఎంతో మందికి ఉపాధి.
మరి దాంట్లో కూడా వెళ్ళాలనుకునేటటువంటి వాళ్ళని ఓ స్ఫూర్తివంతం అవుతుంది.
హ్మ్. ఏదో అంటారు కదా! 24 క్రాఫ్ట్స్ ఏదో. హ్మ్. హ్మ్.
దాని మీద 24 రంగాలు ఆధారపడి ఉన్నాయి.
అవును. అవును.
సమాజం అంతా దాని మీద ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది.
హ్మ్.
మేబీ సాధారణంగా స్కూల్ టీచర్లు ఎవరైనా సరే పిల్లలకి అర్థమయ్యే ఆస్పెక్ట్లో చెప్పే ప్రయత్నం చేస్తారు.
హ్మ్.
ఇప్పుడు మాకు ఐహెచ్సి ఉండేది డిగ్రీలో, ఇండియన్ హెరిటేజ్ అండ్ కల్చర్.
హ్మ్. హ్మ్.
అది అర్థం కావాలంటే ఆ పాఠం చదువుతూ ఉంటే ఆ హిస్టరీ కానీ ఈ హెరిటేజ్ కల్చర్ ఇవన్నీ కూడా బోర్ కొడుతుంటాయి.
హ్మ్.
మాస్టర్ చెప్పేదాన్ని బట్టి ఉంటుంది.
హ్మ్.
మాకు అప్పుడు కేజీకే అని ఒక మాస్టర్ ఉండేవాడు.
హ్మ్.
ఐహెచ్సి అంటే ఇష్టం పడేలా చేశాడు ఆయన.
హ్మ్. హ్మ్.
సైన్స్ అండ్ సివిలైజేషన్ అని అప్పుడు ఫస్ట్ ఇయర్లోనేమో ఐహెచ్సి, సెకండ్ ఇయర్లో సైన్స్ అండ్ సివిలైజేషన్.
అవునవును. సివిలైజేషన్. హ్మ్. హ్మ్. అవును.
ఆ 50 50 మార్కులు, 250 కలిపి 100.
హ్మ్. అవును. నేను రాశాను. హ్మ్.
అప్పుడు ఆ మనిషి వ్యవస్థీకృతం ఎట్లయ్యాడు అని చెప్పడానికి ఆయన ఏం చెప్పాడంటే, కోతిగా ఉన్న మనిషి ఫస్ట్లో ఈ పళ్ళు ఇవన్నీ అంటే కింద ఇవన్నీ వరదలు వచ్చి కొట్టుకుపోతూ ఉంటాయి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అయిపోయేటప్పుడు ఆ పైన ఉన్నాయి అందుకోవడానికి ఇట్లా ఇట్లా కోతి లేచి
హ్మ్.